హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Dhaya Santhosh Anil Kumar. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ ఎండు కొబ్బరి పల్లీల కారపొడి అండి. ఈ కారపొడి ఉప్మా, ఇడ్లీ, దోశ ఇలా బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లోకి మాత్రమే కాకుండా అన్నంలోకి కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ ఎండు కొబ్బరి పల్లీల కారపొడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మన వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, రాయలసీమ స్పెషల్ ఎండు కొబ్బరి పల్లీల కారపొడికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా? ముందుగా మనం గుప్పెడు పల్లీలను తీసుకొని ఈ పల్లీలను డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలండి. పల్లీలు ఏ క్వాంటిటీలో అయితే తీసుకున్నామో కొబ్బరిని కూడా అదే క్వాంటిటీలో తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఒక మిక్సీ జార్ను తీసుకొని డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీలను, అదేవిధంగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరిని ఇందులో వేసుకొని మెత్తని పొడిగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు ఎండు కొబ్బరి అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత మెత్తని పొడిగా తయారైపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనము 3 టేబుల్ స్పూన్ల కారం పొడిని వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి. ఈ మిశ్రమం అంతటిని బాగా మెత్తని పొడిగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఎండు కొబ్బరి పల్లీల కారపొడి అయితే మనకు ప్రిపేర్ అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, బ్రేక్ఫాస్ట్లోకి అన్నంలోకి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రుచికరమైనటువంటి ఈ ఎండు కొబ్బరి పల్లీల కారపొడిని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you friends.